మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అందిస్తున్న సేవలు అభినందనీయమని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ కొనియాడారు. స్థానిక గోదావరి గట్టు వైఎంవిఏ ఫంక్షన్ హాల్లో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఆదివారం నాడు అంగరంగ వైభవంగా జరిగింది. కోశాధికారి డి సాయిబాబా అతిథులను ఆహ్వానించారు. రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్, సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాసు ముఖ్య అతిథులుగా పాల్గొని మానవతా సేవలను కొనియాడారు. ఇంకా మునుముందు మానవతా మరిన్ని సేవలు మన రాజమహేంద్రానికి మానవతా సేవలను అందించాలని కోరారు. ఈ సందర్భంగా మానవతా తరపున పేద విద్యార్థిని మహాకాలేజీలో సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ చదువుతున్న దివ్యకు కాలేజీ ఫీజు, పుస్తకాలకు పదివేల రూపాయలు అందజేశారు. ఈ మొత్తాన్ని మెహర్ మధు స్పాన్సర్ చేశారు. జిల్లా కేంద్ర సమన్వయ కమిటీ చైర్మన్ ఆలపాటి నాగేశ్వరరావు, జిల్లా అధ్యక్షులు ఎస్ జానకిరామరాజు, దంగేటి భాస్కర్రావు, జిల్లా సభ్యులు రాధామాధవి, ప్రాంతీయ చైర్మన్ సిహెచ్ఎన్జిఎస్ ప్రసాద్ రెడ్డి, సహ chairman Moddala Muralikrishna, convener K V V Gandhi Satyanarayana ఆధ్వర్యంలో నూతన అధ్యక్షులుగా బోరగడ్డ మురళి, కార్యదర్శిగా సుగ్గు విశ్వనాథం, వైస్ ప్రెసిడెంట్గా మెహర్ మధు, జాయింట్ సెక్రటరీగా అగ్నిహోత్రం శ్రీనివాసన్, కోశాధికారిగా సుబ్బిశెట్టి రాంబాబు తదితరులతో కూడిన నూతన కమిటీ ప్రమాణ స్వీకారం చేసింది. గారపాటి సూర్యనారాయణ, నిమ్మలపూడి గోవిందు, ఎస్ గోకుల మురళి తదితరులు పాల్గొన్నారు.
సంవత్సర కాలంగా ఏం జరిగింది? ఈ మానవతా సంస్థ రెండు వేల ఈ రోజు వరకు కూడా మన ఫ్రీజర్ బాక్సులు ఉన్నాయి, అలాగే శాంతి రథం ఉంది, అలాగే సాయిబాబా గారు చెప్తారు తర్వాతను. కానీ మనం మురళి గారు ఆ విషయంలో చాలా ఎందరూ కూడా చక్కగా వాళ్ళు చేసేంత స్థాయికి రాజమండ్రి శాఖ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి మేము అందరం కూడా ఏ సహాయం కావాలంటే ఆ సహాయం చేయడం. ప్రసాద్ రెడ్డి గారు రాజమండ్రి.
నేను నా చెయ్యి పట్టుకుని మీరు వెయ్యాలి. రండి అంకుల్ మీరు. ఇప్పుడు ఇక్కడ జాయిన్ అయ్యాం. ఏదో ఒక రూపాన వెళ్ళి ఆ కార్యక్రమంలోనే పాల్గొవాలన్నది నా తాలూకు వ్యక్తిగత ఆలోచన. సమయం అనేది ఉండదు, ఎందుకంటే రాజకీయ నాయకులుగా వారు అన్ని కార్యక్రమాలకి రావాలన్నది ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ ఆ కోరుకునే కార్యక్రమాల్లోనే ఏది మంచి చెడ్డ అన్నది కూడా రాజకీయ నాయకులు చూసుకోవాలి. వాళ్ళకి శాలువాలు కప్పి దండలేసి పొగడతలకు వెళ్ళే కార్యక్రమం కన్నా ఇలా పది మందికి సేవ చేసే ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలకు వెళ్తే ఆ నాయకుడు కూడా గౌరవం, ఉపయోగం సమాజానికి. చేస్తున్న కార్యక్రమాలు కూడా చాలా గొప్పగా ఉన్నాయి. ఎందుకంటే అంబులెన్స్ సర్వీస్ అన్నది చిన్న విషయం కాదు. ఒక ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్న వ్యక్తికి ప్రాణం పోయడానికి కారకులు అవుతా ఉన్నాము అని అంటే అది పూర్వజన్మ సుకృతం అయితేనే మీరు అందరూ కూడా ఇలా చేయగలుగుతారు. అంటే పైవాడు తలిస్తేనే మీరు ఈ కార్యక్రమాలు చేయగలుగుతారనే విషయం కూడా మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే సంపన్నులు అనేక మంది ఉన్నారు నగరంలో.
కార్యక్రమాలు చేసే గొప్ప వ్యవస్థలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అంతమంది ఉండగా కేవలం మీరే ఎందుకు చేయగలుగుతున్నారంటే పైవాడు ఆశించాడు, పైవాడు శాసించాడు, మీరు చేస్తున్నారు. కానీ చేసే కార్యక్రమం పది మందికి ఉపయోగపడే విధంగా చేస్తున్నారు. లాభసాటిగా ఆలోచించట్లేదు. ఎందుకంటే అందరూ దేవుడి దయాన ఉన్నతమైన స్థానాల్లోనే ఉన్నారు. కాబట్టి మీలాంటి వారు స్ఫూర్తిదాయకం.